దేశవ్యాప్తంగా మహిళలు అన్ని రంగాల్లో శక్తివంతులుగా తయారయ్యే విధంగా శ్రీ పరంజ్యోతి స్త్రీ శక్తి వరం కార్యక్రమం ఉపయోగపడుతుందని శ్రీ సర్వదేవ పరంజ్యోతి ఆలయ కమిటీ సభ్యులు ఎన్ శ్రీనివాస్ ప్రసాద్, దేశంశెట్టి భువనేశ్వరి దేవిలు పేర్కొన్నారు. కాకినాడలో స్థానిక కాపు కళ్యాణ మండపంలో శ్రీ పరంజ్యోతి స్త్రీ శక్తి వరం ఆధ్యాత్మిక శిక్షణ తరగతుల్లో అమ్మ భగవాన్ శిష్యురాలు సౌజన్య దాసాజీ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి ప్రాథమిక ప్రపంచంలో మహిళ పాత్ర ఎంతో ప్రధానమైనదన్నారు. తల్లిగా లాలిస్తూ, చెల్లిగా తోడుంటూ, బాగోగులు చూస్తూ కుటుంబ భారాన్ని మోయడం జరుగుతుందన్నారు. అటువంటి మహిళల్లో ఉన్న శక్తిని మేల్కొల్పేందుకే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సర్వదేవ పరంజ్యోతి ఆలయ కమిటీ సభ్యులు Mutyala Nageswararao, RVS Vengalarao, P Chiranjeevi, V Vijayalakshmi, Veerraju అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఇది స్త్రీ శక్తి వరం పరంజ్యోతి అనుగ్రహంతో జరుగుతుంది. ఈ ప్రక్రియలో పాల్గొన్న స్త్రీలందరికీ అమ్మ భగవాన్తో ఒక దృఢమైన బంధం ఏర్పడుతుంది. ఆ దృఢమైన బంధం వల్ల వాళ్ళు మానసికంగా ఉన్న అడ్డంకుల్ని తొలగించుకోవడమే కాకుండా వాళ్ళ కుటుంబంలో వచ్చే సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కొని భగవాన్ అంతరంగంలోంచే వాళ్ళకి ఒక మార్గ నిర్దేశనం చేయడం వల్ల వాళ్ళ సమస్యలన్నీ ధైర్యంగా ఎదుర్కొని జీవితంలో కుటుంబ సమస్యల్ని అన్నింటినీ ఎదుర్కొనే స్థితిని ప్రసాదిస్తున్నారు అమ్మ భగవాన్. అంత ధైర్యంగా వాళ్ళు ప్రతి సమస్యని ఎదుర్కొనే శక్తిని పొందుతారు. ఆ స్త్రీ శక్తి వరం అనే చైతన్యాన్ని వాళ్ళలో అమ్మా భగవాన్ నింపేస్తున్నారు. Thank you. ఈ వేళ జరిగే ఈ శిక్షణా తరగతిలోనే ఇంతటి అనుగ్రహాన్ని అమ్మా భగవాన్ అనుగ్రహంతో పొందు.
భగవాన్ శరణం. ఈరోజు కాకినాడలో కాపు కళ్యాణ మండపం నందు శ్రీ సౌజన్య దాసాజీ వారి ఆధ్వర్యంలో స్త్రీ శక్తి వరం జరుగుతుందండి. ఈ స్త్రీ శక్తి వరం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి స్త్రీ ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలంటే ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఈరోజు ఏ స్త్రీ అయితే ఆనందంగా ఉంటుందో ఆ స్త్రీ, ఆ కుటుంబం బాగుంటుంది. ఏదైనా సమస్య వస్తే సమస్యని ఎదుర్కొనే శక్తి ఉంటుంది. కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే వాళ్ళకి సలహా ఇచ్చే రూపంలో నిలబడుతుంది. సో అయితే ఈరోజు మనిషి ప్రతి స్త్రీ ఏమవుతుందంటే సీరియల్కి అలవాటు పడిపోయి నెగిటివ్ చైతన్యాన్ని ఎక్కువ ఫేస్ చేయవలసి వస్తుంది. ఆధ్యాత్మికంగా ఎదిగినప్పుడు అయితే ఆ నెగిటివ్ చైతన్యం పోయి పాజిటివ్ ఎనర్జీతో ఆ వ్యక్తి ఆనందంగా ఉంటుంది, కుటుంబం ఆనందంగా ఉంటుంది. అలాగే ఏ స్త్రీ అయినా సరే ఒక ఇక్కడ నేర్పించేది ఏంటంటే అండి, స్త్రీ ఒక తను ఆనందంగా ఉండి తను చుట్టుపక్కలంతా ఆనందంగా ఉంచాలి. ఒకప్పుడు స్త్రీ అదే పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు అంతా ఏంటంటే సెల్ఫ్ ఎక్కువైపోయింది. దాని ఈ క్లాస్ ద్వారా ఏం చేస్తారంటే, క్లాసులు వెనకాల చెప్తున్నది దాసాజీ వారు చెప్తున్నది స్త్రీ యొక్క ముఖ్య ఉద్దేశం, తనకి అసలు ఆ వాల్యూ, తన ఒక శక్తి ఏంటో తెలియజేస్తున్నారండి ఇక్కడ.
అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో సేవకులందరూ సహకరించి అందరూ సేవ చేసి 1000 మంది పైగా ఈ కార్యక్రమం స్త్రీలు పాల్గొంటున్నారు. ఇందులో ఏదైతే క్లాస్ జరుగుతుందో ఆ క్లాస్ ద్వారా ఎన్నో విషయాలు ఉంటాయి. ఆ విషయాల్లో మొదట ఉదయం క్లాస్ నేర్పించి ఆ ఏవైతే స్త్రీకి అవసరమైన క్వాలిటీస్ కావాలో అవన్నీ మధ్యాహ్నం ప్రాసెస్ ద్వారా అవి లోపలికి వెళ్ళేలాగా శ్రీ సౌజన్య దాసజీ వారు చేయబోతున్నారండి. ఈ క్లాస్ ద్వారా ప్రతి స్త్రీ ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండి ఆ కుటుంబాన్ని ఆనందం చేసుకోవాలి, దాని ద్వారా పరిసర ప్రాంతాలంతా ఆనందం చేయాలి, ప్రతి స్త్రీ దేశానికి ఉపయోగపడే విధంగా తయారవ్వాలి అని చెప్పేసి ఈ క్లాస్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. నా పేరు భువనేశ్వరి దేవి అండి. మాది కాకినాడ, సేవ చేస్తూ ఉంటాము.